హాయ్ అండి, ఇంట్లో సింపుల్గా చికెన్ కర్రీ ఎలా వండాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసి, ఆయిల్ వేడయ్యాక ఆనియన్స్, ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక పచ్చిమిర్చి వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్లో రావడం వలన గ్రేవీ అనేది చిక్కగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసుకొని అది మంచిగా ఫ్రై అయ్యాక పుదీనా వేసుకొని మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనము కడిగి పెట్టుకున్న చికెన్ను ఆయిల్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ అనేది మంచిగా ఫ్రై చేసుకుంటేనే మనకు నీచు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు సరిపడు కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత సరిపడు ఉప్పు వేసుకొని ఒక 20 మినిట్స్ మంచిగా నూనెలో ఉడికిస్తే మనకు చికెన్ అనేది మంచిగా ఉప్పు కారం బట్టి మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు చికెన్ అనేది మనకు మంచిగా ఉడుకుంది. దీంట్లో వాటర్ పోసుకొని ముక్క మునిగే వరకు వాటర్ పోసుకొని ఒక 20 minutes medium flame to high flame పెట్టుకుంటూ ఉడికిస్తే మనకు చికెన్ కర్రీ రెడీ అవుతుంది. ఇది పూరీలోకైనా, వడలకైనా, గారెలోకైనా చాలా బాగుంటుంది. ఈ విధంగా వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఒక 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే మనకి ఈ విధంగా ఉడుకుతుంది. ఇందులో కొత్తిమీర, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడికిస్తే మసాలా అనేది మంచిగా ముక్కకు పడుతుంది. మనకు సింపుల్ చికెన్ కర్రీ రెడీ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంది. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.